హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పటికే ట్రైనింగ్ వెళ్ళిన కానిస్టేబుల్తో చాలామందితో మాట్లాడటం జరిగింది. చాలామంది అనయ్య కొంచెం ట్రైనింగ్ చాలా హార్డ్గా ఉంది, మీరు చెప్పినట్లు ఇంకొంతకాలం ఇంటికాడ ఉంటే బాగుండు అని అనిపించింది. ఏదేమైనా కానీ కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇంతకాలం మేము రెస్ట్లో ఉన్నాం కాబట్టి, ఈ రెస్ట్లో ఉండడం వల్ల ఈరోజు కొంచెం ట్రైనింగ్ బాడీని ట్రైనింగ్ చేయాలన్నా, అదేవిధంగా మధ్యాహ్నం 1 గంట వరకు గ్రౌండ్లో నిలబడవలసి వస్తుంది. ఈ నిలబడడం మాకైతే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. అయినప్పటికీ మరి కానిస్టేబుల్కి వచ్చాం కాబట్టి తప్పదు కాబట్టి మా పేరెంట్స్ యొక్క కష్టాలు కానీ మా కష్టాలు కానీ అవన్నీ తీరాలి అంటే మనం కంపల్సరీగా 9 మంత్స్ అనేది ట్రైనింగ్ చేయాలి. చాలా పొద్దున్నే లేవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. పొద్దున్నే మన కార్యక్రమాలు చక్కబెట్టుకోవడం ఇబ్బంది అనిపిస్తుంది. ట్రైనింగ్ ఇబ్బంది అనిపిస్తుంది. ఒక్కోసారి ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది, హోమ్ సిక్ అనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే మనకు ఫోన్ చేసి మాట్లాడటం జరుగుతుంది. మీరు ఒకటే అర్థం చేసుకోండి, మీరు ఇప్పుడు కాదు తర్వాత ట్రైనింగ్ చాలామంది ఏమంటున్నారంటే ఈ బ్యాచ్లో కాకుండా నెక్స్ట్ బ్యాచ్లో ట్రైనింగ్ చేస్తామని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఈ బ్యాచ్లో ట్రైనింగ్ చేసినా నెక్స్ట్ బ్యాచ్లో ట్రైనింగ్ చేసినా ఎప్పుడు ట్రైనింగ్ చేసినా 9 నెలలు బేసిక్ ట్రైనింగ్ అయితే కంపల్సరీ చేయాలి కదా. 9 నెలలు ట్రైనింగ్ అయితే చేయాలి కదా. ఇప్పుడైనా చేయాలి, తర్వాత అయినా చేయాలి. అదొకటి మనసులో పెట్టుకోండి. అది కాకుండా ఇప్పుడు కాకుండా తర్వాత చేద్దాం అనుకున్నారనుకోండి, మీరు సర్వీస్ కోల్పోతారు, జీతం కోల్పోతారు, సర్వీస్ సీనియారిటీ కోల్పోతారు, ప్రమోషన్లు కోల్పోతారు. చాలా వ్యత్యాసం అయితే రావడం జరుగుతుంది. కొంచెం కష్టమైనా ఇబ్బంది అయినా మనం వెళ్ళింది పోలీస్ ట్రైనింగ్. మీరు పోలీస్ ట్రైనింగ్కే ఏమాత్రం కష్టమో ఇబ్బంది అని అనుకుంటున్నారంటే రేపు సెంట్రల్ ఫోర్స్లోకి వెళ్తే ఏం చేయగలుగుతారు? ఆర్మీలోకి వెళ్తే ఏం చేయగలుగుతారు? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు మనం చేస్తున్న ట్రైనింగ్ మనమే కాదు, మన చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళు అందరూ చేసి ఈ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు చేసిందే మనం చేస్తాం. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మా ట్రైనింగ్ గురించి అడిగారు చాలామంది, అన్న మీరు ఎలా ట్రైనింగ్ చేశారన్న అని చెప్పేసి అడిగారు. మేము అందరము కూడా సెలక్షన్ అయ్యేటప్పుడు 5 ఈవెంట్లు వేసి వచ్చాం. 5 ఈవెంట్లకు ముందు మేము 5 km వేసి వచ్చాం. 5 కిలోమీటర్లు రన్నింగ్ చేసి వచ్చేవాళ్ళం. 5 కిలోమీటర్లు రన్నింగ్ చేయాలి అంటే ఫస్ట్ మనం ప్రాక్టీస్ అనేది చేయాలి కాబట్టి ఎప్పుడు మేము రన్నింగ్ ప్రాక్టీస్ అది చేయడం వల్ల మాకు ఇబ్బంది అంటే అందరికీ ఇబ్బంది ట్రైనింగ్. కానీ మేము ఎప్పుడూ కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు, అదే ట్రైనింగ్ మేము చేసాం కదా. అయితే మీకు వచ్చినప్పటికి ఏంటంటే ఇప్పుడు రన్నింగ్ చేయలేదు, 1600 మీటర్స్ చేశారు. అప్పుడు మేము ట్రైనింగ్లో 12 రౌండ్లు కొట్టేవాళ్ళం. 12 రౌండ్లు రన్నింగ్ చేసేవాళ్ళం. ఇప్పుడు మీకు 4 నుంచి 5 రౌండ్లు కొట్టడానికే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మేము అదే గ్రౌండ్లో 12:30 1 గంట దాకా మేము ఉన్నాం. అదే పీరియడ్ మేము చేసాం. అదే బాయే ముడ్డు, అదే దహినే ముడ్డు, అదే పీచెచ్చలు, అదే ఆగే బట్ట, అదే సెల్యూట్స్, అదే తమ్కర్ బాయే దిశ బదల్, అవన్నీ మేము చేసాం. తేజల్లో ధీరచల్లో, అదే రెడీ షూట్అవుట్లు, ఇవన్నీ మేము కూడా చేసాం. ఇవన్నీ కూడా మీరు తట్టుకోవాలి. మీరు తట్టుకుని ఓర్చుకున్నప్పుడు మాత్రమే ఒక సైనికుడిగా లేదా ఒక సిపాయిగా లేదా ఒక కానిస్టేబుల్గా నువ్వు నిలబడగలుగుతావు. ఈరోజు నీకు ఆ పేషెన్స్ అక్కడ గ్రౌండ్లో నిలబడే పేషెన్స్ లేదంటే రేపు బందోబస్తుకి వెళ్ళి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిలబడాలంటే ఎలా జరుగుద్ది? ఒకసారి ఆలోచన చేయండి. అదొకటి. సంక్రాంతి కోసం అడిగారు. సంక్రాంతి సెలవులు ఉన్నాయంట. 3 డేస్ సెలవులు అనేవి ఆల్మోస్ట్ చాలామందికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఉంటుంది. అదేవిధంగా మిడ్ ఆఫ్లో కూడా మీకు 1 వీక్ హాలిడేస్ ఇస్తున్నారు. ఇంక చాలామంది ఎగ్జామ్ గురించి అడుగుతున్నారు. 1 వీక్ హాలిడేస్ ఉంటాయి మళ్ళీ మధ్యలో. ఆ మధ్య వరకు మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ చేయండి. వీలున్నంత వరకు పరిగెట్టండి. పరిగెట్టలేని సందర్భంలో కొంచెం వాకింగ్, జాగింగ్ కింద చెయ్యండి. అది. తర్వాత ఎగ్జామ్స్ గురించి అడుగుతున్నారు. ఎగ్జామ్స్ ఏముంటాయన్నా కొంచెం చెప్పండి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. ఎగ్జామ్స్ ఏముంటాయి? మీరు గ్రౌండ్లో ఏది నేర్చుకున్నారో అదే ఉంటాయి. ఆ పీటీకి సంబంధించిన పీటీ క్వశ్చన్స్, అదేవిధంగా డ్రిల్కి సంబంధించిన డ్రిల్ క్వశ్చన్స్, వెపన్కి సంబంధించిన బేసిక్స్ క్వశ్చన్స్, ఫైరింగ్కి సంబంధించిన మార్క్స్ అవే ఉంటాయి కదా. ఫీల్డ్ క్రాఫ్ట్, ఫస్ట్ ఎయిడ్ అవే ఉంటాయి. బేసిక్స్ మీదే మీరు అక్కడ ఏదైతే నేర్పారో మీకు 4.5 నెలలు లేదా 5 నెలలు ఏది నేర్పారో ఆ 4.5 నెలలు 5 నెలలు నేర్పినటువంటి దాని మీదే క్వశ్చన్స్ ఉంటాయి. అవి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఫైనల్లో కూడా మీరు అనుకుంటారు ఎగ్జామ్స్ అనేవి చాలా ఈజీగా ఉంటాయి. కొంచెం పోలీస్ ట్రైనింగ్ అంటే అలాగే ఉంటుంది. కాబట్టి ఓర్చుకోవాలి, పొద్దున్నే లేవాలి, మనకు రెస్ట్ టైం ఉండదు. చాలామంది అడిగారు, అన్నా మరి మాకు రెస్ట్ టైం ఉంటుందా, చదువుకోవడానికి ఉంటుందా, బోల్డు టైం ఉంటుంది కదా అని అడిగారు. ఇప్పుడు మీరు ట్రైనింగ్కి వెళ్ళి మీకేమైపోతుంది అనిపిస్తుంది? కనీసం ఫోన్ ముట్టుకుందామన్నా కాసేపు రెస్ట్ తీసుకుందామన్నా కుదరతలేదా అని చెప్పేసి అంటున్నారు కదా. నేను కూడా అదే కదా చెప్పాను. టైం అయితే ఉంటుంది కానీ మీరు చదువుకునే అంత టైం అయితే మీకు ఉండకపోవచ్చు, బాడీ పులిసిపోతుంది, చేపను తోమినట్టు తోమేస్తారు అక్కడ అని చెప్పేసి చెప్పాను. ఒకప్పుడు ట్రైనింగ్తో పోల్చుకుంటే ఇప్పుడున్న ట్రైనింగ్ పెద్ద ట్రైనింగ్ కూడా కాదు. దయచేసి అర్థం చేసుకోండి, పేషెన్స్ తెచ్చుకోండి, మీ పేరెంట్స్ని గుర్తు తెచ్చుకోండి. ట్రైనింగ్ చేయకుండా మీరు కాక ఇంటికి వెళ్ళిపోయారనుకో, మీ పేరెంట్స్కి అవమానం, మీకు అవమానం. చేతకాక వచ్చేసాడు రా, పోలీస్ ట్రైనింగ్ కూడా చేయలేకపోయాడు రేడు, కబుర్లు బాగా చెప్తాడు రైడు అని చెప్పేసి అంటారు. జీవితాంతకాలం కూలి పని చేసుకుని బ్రతకాలి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మీరు అందరూ కూడా కష్టపడి ట్రైనింగ్ అయితే చేయండి. ట్రైనింగ్ చేసి సక్సెస్ఫుల్గా బయటికి రండి. బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీ పరువు, మీ తల్లిదండ్రుల పరువు, మీరు నమ్ముకున్న వాళ్ళు పరువు, రేపు అన్న రోజున మీ జీతం, మీ భార్యను పెంచాలన్నా మీ పిల్లల్ని పెంచాలన్నా కొంచెం కష్టమైనప్పటికీ అలా ఓర్చుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా బయటకు వస్తారు. మీరు ఇప్పుడు ఈ ట్రైనింగ్ చేయకపోతే 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఉద్యోగం ఏం చేస్తారు? అర్థం చేసుకోండి. నేను ఏదైతే చెప్పానో ట్రైనింగ్లో ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుంది అని చెప్పాను, అదే ఉంటుంది. నేను ముందే చెప్పాను, ఒరే టైం దొరికినప్పుడు కొంచెం ఎంజాయ్ చేయండి రా బాబు, ఫ్యామిలీతోటి పిల్లలతోటి ఎంజాయ్ చేయండి అంటే, లేదు లేదు మాకు ట్రైనింగ్ కావాలి, ట్రైనింగ్ కావాలి, ఇమీడియట్గా ట్రైనింగ్ కావాలన్నారు. ట్రైనింగ్ స్టార్ట్ అయింది. మీ అదృష్టం బాగుండి స్టైఫండ్ కూడా పెంచారు మీకు. ఒకప్పుడులే కాదు కదా, మాకులే కాదు కదా, మాకు 2000, 2200, 2500 ట్రైనింగ్ చేసాం మేము. ఇప్పుడు మీకు సుమారుగా 12,000 రూపాయలు మీకు గవర్నమెంట్ ఇస్తుంది, మంచి ఫుడ్ పెడుతుంది, అవన్నీ పెడుతుంది. మేము ఒకప్పుడు వైట్ టీ షర్టును కాకి నిక్కర వేసుకుని ట్రైనింగ్ చేసేవాళ్ళం. అవన్నీ వాష్ చేసుకోవాల్సి వచ్చేది. అక్కడ ఎక్కడన్నా మరకలు కనబడితే చాలు వెంటనే మళ్ళీ ఏంటి మరకలు కనబడుతున్నాయని రెడీ షూట్ కానీ అదేవిధంగా పెంట్రోల్స్ కానీ, ట్రావెలింగ్ కానీ చేపించి పనిష్మెంట్లు ఇచ్చేవారు. అంత లేదు కదా! ఈరోజు మీరు ఎంత చేస్తే అంత చేపిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, కొంచెం ఓర్చుకోండి, కొంచెం భరించండి, కొంచెం తట్టుకోండి. మీరు ఒక్కరే చేయట్లేదు, మీతో పాటు ఇంకా చాలామంది చేస్తున్నారు. మీ బ్యాచ్ ఒకటే కాదు, అంతకుముందు చాలామంది కూడా పోలీస్ ట్రైనింగ్ చేసి వచ్చారు. అప్పుడుతో పోల్చుకుంటూ ఇప్పుడు ట్రైనింగ్ చాలా ఈజీగా ఉందనే విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా కొంచెం ఓర్చుకోండి, కొంచెం పేషెన్స్తో ఉంటున్నట్లయితే మీ 9 మంత్స్ శిక్షణ అయిపోతే అయిపోయినట్టే కదా. మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా మంచిగా జీతం తీసుకోవచ్చు. రేపు పిఆర్సీ వస్తుంది. పిఆర్సీ వచ్చినప్పుడు ఆ పిఆర్సీ మీకు వర్తిస్తుంది. పిఆర్సీ పెరుగుద్ది, టీఏలు పెరుగుతాయి, బేసిక్ పెరుగుతుంది, జీతం పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి కదా. దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి కొంచెం కష్టపడండి, కష్టపడి పరిగెట్టండి, కష్టపడండి. ఆ ఎండైనా కొండైనా అందరూ ఎండలోనే చేస్తాం. పోలీసు ఉద్యోగం అంటే ఎండనక వాననక చెప్తారు కదా డైలాగు, ఎండనక వాననక పగలనక రేయనక రెప్పనక. ఆ విధంగా మనం అన్నీ తట్టుకుని ఉద్యోగం చేయాలి. ఇప్పుడే కాదు, లైఫ్ లాంగ్ అటువంటి ఉద్యోగం మనం చేయాలనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆ ఉద్యోగం మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా, మేము కూడా చేస్తున్నాం కదా. ట్రైనింగ్తో కలుపుకుంటే 15 సంవత్సరాల నుంచి మేము కూడా భరిస్తున్నాం కదా. అది ఈరోజు మనకేం కొత్త కాదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. మీరు అందరూ మోటివేట్ అవ్వండి. మీరు అందరూ కూడా రెగ్యులర్గా లేవండి. ఇంకేముంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, 1 వీక్ అయిపోయింది. అలా రోజులు కడితే ఇంకో 1 వీక్ ఒక 10 డేస్ అయితే మీకు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఓకేనా? Thank you.